అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలంలో హోంమంత్రి అనిత పర్యటించారు. అనేక అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను మంత్రి ప్రారంభించారు. సీసీ రహదారులు, కాల్వలు ప్రారంభించి ప్రజలకు అందుబాటులోకి తెచ్చారు. వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి పనులను గాలికి వదిలేశారని అనిత విమర్శించారు.
నియోజకవర్గాల్లోని మాక్సిమం ఎక్కడ డెవలపింగ్ యాక్టివిటీస్ ఉన్నాయో అవన్నీ కూడా ఓపెన్ చేసుకునే కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. గౌరవ చంద్ర సీఎం గారు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మన నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఈరోజు గ్రామాలకి ఒక వెలుగు వచ్చిందని చెప్పాలి. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో కూడా ఎక్కడా కూడా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్టుగా ఒక డ్రైన్ కట్టడం కానీ ఒక రోడ్డు వేయడం కానీ చేయని పక్షంలో ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తొమ్మిది నెలల పది నెలల కాలంలోనే సుమారుగా కొన్ని కోట్ల మేర ఈ రోజు నియోజకవర్గ స్థాయిలోనే వర్కులు జరుగుతున్నాయంటే మనందరం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అరట్లకోట గ్రామంలో దగ్గర దగ్గర ముప్పై లక్షల నలభై లక్షల రోడ్లు, అదేవిధంగా ఈ రోజు పాయకరావుపేట మండలంలో పాయకరావుపేట టౌన్ లోని దగ్గర దగ్గర నలభై లక్షల రోడ్లు ఇవన్నీ కూడా వేస్తున్నాం. ఇంకా వీటితో పాటు లింగాల కాలనీలోని కూడా ఒక ట్రైన్ కి దగ్గర దగ్గర కోటి రూపాయలు ఈ రోజు వెచ్చించే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. ఈ రోజు అభివృద్ధి సంక్షేమం రెండు ధ్యేయంగా పనిచేస్తున్నాం. రాబోయే కాలంలో అటు మహిళలకి ఇటు మగవాళ్ళకి పురుషులకి ఈక్వల్ గా ఉపాధి అవకాశాలు కల్పించే పరిస్థితిలో ఈరోజు పాయకరావుపేట నియోజకవర్గం ఉండబోతుంది అని చెప్పడానికి నిజంగా చాలా గర్వపడుతుంది. మీరందరూ కూడా దానికి సహకరిస్తున్నందుకు ధన్యవాదాలు.